యేసు క్రీస్తుతో ఎలా మాట్లాడాలో, మన బాధలను ఎలా వ్యక్తపర్చుకోవాలో, మన మనసుకు ప్రశాంతత ఎలా వస్తుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. దేవుని సేవలో లీనమవ్వండి. ఆమేన్. మనం సిద్ధంగా ఉండాలి. యేసుక్రీస్తు మనకు దేవునితో సంబంధాన్ని స్థాపించేందుకు వచ్చిన మార్గం. ఆయన ద్వారా మనం దేవునితో నేరుగా మాట్లాడవచ్చు. దేవుడు దూరంగా ఉన్నవాడు కాదు, మన హృదయానికి ఎంతో దగ్గరగా ఉన్నవాడు. అయితే ఆయనతో మాట్లాడేందుకు మనం సిద్ధంగా ఉండాలి. ప్రార్థన అనేది దేవునితో సంభాషించేందుకు మొదటి మెట్టు. ఇది కేవలం శబ్దాల సమాహారం కాదు, మన హృదయానికి హృదయం కలిపే సంబంధం. మనం ఆత్మతో ప్రార్థిస్తే దేవుడు మన మాటలను మాత్రమే కాదు, మన భావోద్వేగాలను కూడా గ్రహిస్తాడు. ప్రభూ, నాకు బాధగా ఉంది. యేసు శిక్షింపబడినప్పుడు క్రూసుపై కూడా దేవునితో మాట్లాడినట్టే మనం మాట్లాడాలి. మన బాధలను దాచుకోవాల్సిన అవసరం లేదు. దేవుని ముందు మనమెంత బలహీనులై ఉన్నామో అంగీకరించడం ద్వారా మనమందరూ నిజమైన సంబంధాన్ని ఏర్పరచగలము. మన బాధను, మన గుండె నొప్పిని చెప్పుకోవడం అనేది ధైర్యానికి గుర్తు. మనం ప్రభూ, నాకు బాధగా ఉంది అని కూడా చెప్పవచ్చు. మన భావాలను అణచేయడం కంటే దేవుని ముందు అంగీకరించడం మాకు ఎక్కువ ప్రశాంతతనిస్తుంది. ఆయన మన కన్నీళ్లు చూసే దేవుడు, మన మనసులోని గాఢమైన బాధను పంచుకునే తండ్రి. ఆయన పాదాల దగ్గర వదిలేయాలి. ప్రశాంతత అనేది దేవునితో ఉన్న సంబంధం నుండి కలిగే ఫలితం. ప్రపంచం మనకు తాత్కాలిక ఆనందాలు ఇస్తుంది, కాని దేవుడు మనకు శాశ్వతమైన ప్రశాంతతను ప్రసాదిస్తాడు. యోహాను 14:27లో యేసు చెప్పినట్టు, నా సమాధానాన్ని మీకిస్తున్నాను, ప్రపంచమిచ్చినట్టు కాదు. ఈ శాంతి మనం దేవునిలో విశ్రాంతి పొందినప్పుడు వస్తుంది. దాన్ని పొందాలంటే మనం భయాలను, అనిశ్చితిని, భవిష్యత్తుపై ఉన్న ఆందోళనను ఆయన పాదాల దగ్గర వదిలేయాలి. ప్రతిరోజూ మనం ఆయనతో సంభాషిస్తూ మన హృదయాన్ని బిగించకుండా విడిచిపెట్టడం ద్వారా ఆ శాంతిని అనుభవించగలము. దేవునిలో లీనమవ్వడం. దేవునిలో లీనమవ్వడం అనేది ఒకే ఒక్క రోజులో జరిగే విషయం కాదు. ఇది ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. దీనికోసం మనం నిరంతరం ప్రార్థన చేయాలి, బైబిల్ అధ్యయనం చేయాలి, మానసికంగా నమ్మకంతో ఉండాలి. బైబిల్ చదవడం ద్వారా దేవుని స్వభావాన్ని తెలుసుకోవచ్చు. ఆయన ప్రేమ, ఆయన క్షమ, ఆయన కృప మన హృదయాన్ని తాకినప్పుడు మనలో ఆధ్యాత్మికమైన మార్పు వస్తుంది. దేవుని వాక్యాన్ని మన హృదయంలో నిలిపితే అది మన చర్యలలో ప్రతిఫలిస్తుంది. ప్రతిరోజు కొంత సమయం దేవునితో గడపడం ద్వారా మన జీవితానికి అసలైన లక్ష్యం తెలుస్తుంది.
మన హృదయాన్ని మార్చుతాడు. యేసు సదా మనతో ఉన్నాడని తెలుసుకోవడం మనకు ధైర్యాన్ని ఇస్తుంది. దేవుడు మన ప్రార్థనలకు సమాధానమివ్వడానికి ఎదురుచూస్తున్నాడు. కొన్నిసార్లు ఆయన సమాధానం వెంటనే కనిపించకపోవచ్చు, కాని మన విశ్వాసం, మన క్షమ, మన నిరీక్షణ ఆయనను దగ్గరకు తీసుకువస్తాయి. మనం ప్రార్థించినప్పుడు దేవుడు మన పరిస్థితిని మార్చకపోవచ్చు, కాని మన హృదయాన్ని మార్చుతాడు. అదే నిజమైన శాంతికి మార్గం. కృతజ్ఞత. ఇతరుల బాధల్లో మనం దేవుని శక్తిని పంచుకోవచ్చు. మనం ఇతరులకు సహాయం చేసినప్పుడు మనకు ఆధ్యాత్మికమైన ఆనందం వస్తుంది. దేవుడు మనలను కేవలం ఆశీర్వదించటానికి మాత్రమే కాకుండా ఇతరులకు ఆశీర్వాదంగా మారటానికి పిలిచాడు. సేవా మార్గం ద్వారా మనం దేవునిలో మరింతగా లీనమవ్వగలము. ఇది కేవలం ప్రార్థనలకే పరిమితం కాదు. ప్రతి చిన్న మంచి పని ద్వారా కూడా దేవునికి కృతజ్ఞత చెప్పవచ్చు. ప్రార్థన, అధ్యయనం, ధ్యానం, సేవ. ఇంతటి ఆధ్యాత్మిక జీవితం కోసం మనం ఏం చేయాలి అంటే ప్రార్థన, అధ్యయనం, ధ్యానం, సేవ. ఇవన్నీ కలిసి మన ఆత్మను దేవునిలో నిలిపే సాధనాలుగా మారతాయి. మనం ఎప్పుడైతే యేసును మన హృదయంలోనికి ఆహ్వానిస్తామో ఆయన మన జీవితంలో మార్గదర్శకుడిగా మారతాడు. ఆయనతో సంబంధం పెంచుకోవడం ద్వారా మనం దేవునిలో ప్రశాంతంగా, నిబద్ధతతో సంపూర్ణంగా జీవించగలము. మీ దైవ ప్రార్థన దేవుని సన్నిధికి చేరాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమెన్.